వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పేపర్లో ఉన్న స్క్రిప్ట్ చదవడానికి నానా తంటాలు పడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా బెదిరింపు చర్యలు పాల్పడుతున్నారు. ఒకసారి వైస్ చైర్మన్ అంటానికి ఎంత ఇబ్బంది పడ్డారో సార్ మీరే చూడండి.
అలాంటి చోట వైస్ ప్రెసిడెన్సీని వైస్ వైస్ని ఎన్నుకునే ఎన్నిక వయసుని వైస్ వైస్ వయసుని ఎన్నుకునే ఎన్నిక వయసుని వైస్.
వైస్ చైర్మన్ అంటానికి పాపం ఒక నిమిషం పాటు తడబడ్డారు పాపం జగన్మోహన్ రెడ్డి గారు. వైస్ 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 పక్క నుండి చెప్పబట్టి వైస్ చైర్మన్ ఆ యొక్క పేరు కంప్లీట్ అయింది, లేదంటే అక్కడే ప్రెస్ మీట్ అంతా సగం దూరం వెళ్ళిపోయేది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇలాంటి వల్లభనేని వంశీ దగ్గరికి వెళ్ళి మీరు ఇలా మాట్లాడడం, తర్వాత పోలీస్ వ్యవస్థను ఉద్దేశించి గొడ్డలు ఊడదీపిస్తా, కనపడే మూడు సింహాలు కనపడని నాలుగో సింహానికి మీరు సెల్యూట్ చేయాలి తప్ప, లేదంటే ఎవడైనా సరే ఎక్స్ట్రాలు చేస్తే గుడ్డలు ఊడదీస్తా అని చెప్పి మాట్లాడడం చాలా ఆందోళన కలిగించింది. ఒక రకంగా చెప్పాలంటే చాలా బాధాకరంతో కూడినటువంటి వ్యాఖ్యలు ఇవి. అసలు పోలీసు వ్యవస్థని ఎంత దారుణంగా అవమానించే రకంగా మీరు మాట్లాడారంటే కనీసం ఇప్పటికీ పోలీస్ వ్యవస్థ మీ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అర్థం కావట్లా. కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత సైలెంట్గా ఉందో అర్థం కావట్లా. ఎందుకంటే అత్యంత దారుణమైనటువంటి యొక్క వ్యాఖ్యలు, ప్రజలకి రక్షణ కల్పించే పోలీస్ వ్యవస్థను ఇంత తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే రేపొద్దున పిల్లోడు కూడా పోలీసులను బెదిరించేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశాడో సోషల్ మీడియాలో చూడండి, విస్తృత స్థాయిలో పోలీసుల మీద ఎంత కౌంటర్ అటాక్లు వేసుకుంటా ఎంత దారుణంగా ట్రోలింగ్ చేసుకుంటూ తిరుగుతున్నారో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు బట్టి ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద కేసు ఫైల్ చేయలే? పోలీస్ వ్యవస్థను ఎంత అవమానపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉండంటే కనీసం మమ్మల్ని కాదులే అన్నట్టు పోలీస్ వ్యవస్థ ఉండటం కాస్త ఆందోళన కలిగిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ప్రెస్ మీట్లో వంశీ అసలు ఏ తప్పు చేయలేదు, వంశీ పార్టీ ఆఫీసులనే ధ్వంసం చేయలేదు, కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం వంశీ మీద కేసు నమోదు చేయించారు, పోలీసులతో ఎంక్వైరీ చేయించారు, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి వంశీని అరెస్ట్ చేయించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ పార్టీకి అబద్ధాలు చెప్పడం వెన్నతో పెట్టిన విద్య. అంతేకాకుండా ఈ సాక్షి పేపర్ ఉంది చూసారా, ఆ జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పినటువంటి మాటల్ని అంతే ధైర్యంగా అంతే చాకచక్యంగా రాయడం సాక్షి పేపర్ ఉన్నటువంటి పెద్ద అవార్డు ఇవ్వచ్చు, దానికి పెద్ద అవార్డు సాక్షి పేపర్కి ఇవ్వచ్చు. అంటే ఒక అబద్ధాన్ని ఎంత ధైర్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్తారో అదే అబద్ధాన్ని అంతే ధైర్యంగా సాక్షి పేపర్ కూడా రాస్తుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి ఈ దుష్ప్రచారాలు ఎంత దారుణం అంటే వల్లభనేని వంశీ పక్కాగా సీసీటీవీ ఫుటేజ్ అన్ని రికార్డింగ్ అయినాయి. ఇదిగో పలానా పార్టీ ఆఫీసుని ధ్వంసం చేయడం కోసం పలానా ఒక వ్యక్తిని పంపించాడు, ఇలా మొత్తం ధ్వంసం చేయడానికి అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు, అన్ని పక్కా ఆధారాలున్నా అసలు ఏం సంబంధం లేదని చెప్పి ఒక అబద్ధాన్ని ఎంత ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడంటే hats off sir Jaganmohan Reddy గారు అండి, హ్యాట్స్ ఆఫ్ అండి. ఒక అబద్ధాన్ని ఎంత ధైర్యంగా చెప్పొచ్చు, ఎంత నిజాయితీగా జరగని దాన్ని నిరూపించి చూపించని చెప్పి మీ దగ్గర నేర్చుకోవాలి సార్. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం సార్. ఆ పైగా ఇదే అబద్ధాన్ని చక్కగా ధైర్యంగా రాసే సాక్షి పేపర్ కూడా మా సెల్యూట్లు సార్. ఎందుకంటే వాళ్ళు అంతే ధైర్యంగా ఒక అబద్ధం అని తెలిసినా అబద్ధాన్ని ఎంత డేరుగా ప్రచారం చేయాలో సాక్షి పేపర్ దగ్గర, సాక్షి టీవీ దగ్గర తెలుసుకోవచ్చు సార్. ఏంటండి ప్రజలకు మనం ఏం నేర్పిస్తున్నామండి? ప్రజల దగ్గర మనం ఉంటున్నాం, ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం, ప్రజా ఓట్లతో మనం అధికారంలోకి వస్తామని చెప్పి మినిమం ఆలోచించకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకేమంటున్నారండి మీరు? chandrababu నాయుడు కుల వివక్షత చూపిస్తున్నారా? chandrababu గారు కులానికి సంబంధించిన వాళ్ళని అభివృద్ధి చేసుకుంటాడు, వాళ్ళ కులానికి అన్నీ వస్తాయి, మిగతా కులాలందరినీ chandrababu నాయుడు పక్కకు నొక్కేస్తాడు, పక్కన పెట్టేస్తాడని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఒక్కసారి chandrababu నాయుడు గారి పరిపాలనలో నిజంగా అంత కుల వివక్షత చూపిస్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాదు కదా, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసుకోరు కదా. మీలాగే గతంలో నూట యాభై నూట అరవై సీట్లు వస్తాయి, ఈ రోజున మీకు మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు మీకే వచ్చేసి మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి కదా. మరి ఎందుకు మిమ్మల్ని పక్కన పెట్టారు? పార్టీ భేదాలు చూపించేది మీరు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాడైతేనే వాడికి అన్నీ వస్తాయి. టీడీపీ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, అసలు వేరే పార్టీ ఎవడైనా సరే వాళ్ళకి ఏ పథకాలు వర్తింప చేయవు. మీ పార్టీలో ఉన్నటువంటి రూల్ ఆఫ్ లా, రాజారెడ్డి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫస్ట్ ఆర్టికల్ అది. మీ దగ్గర ఉన్నటువంటి ఆర్టికల్లో మన పార్టీ వాడికి అన్నీ జరుగుతాయి, వేరే పార్టీ వాడికి ఏది జరగదు. సో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి అన్నీ జరుగుతున్నాయి వల్ల ఎటువంటి సందేహం లేదు. ఇది ఇంకోటి, మీరు కులాల గురించి మాట్లాడారు కదా, ఈ chandrababu నాయుడు గారు వల్లభనేని వంశీని పక్కన పెట్టేసని చెప్పి, chandrababu నాయుడు గారిది వల్లభనేని వంశీది ఒకే కులమే. అయితే మీరు కొత్త అంశానికి ఏం తెరలేపారండి? కులాల్ని పైకి లేపేది chandrababu నాయుడు గారు మీరే చెప్తున్నారు. ఇప్పుడు ఆ కులం అభివృద్ధి చెందితే కూడా చూసి తట్టుకోలేని వారు కూడా chandrababu నాయుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే అటుపడ్డా ఇటుపడ్డా మొత్తం అంతా నాదే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు చూస్తుంటే నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే కులాన్ని అభివృద్ధి చేసేది చెప్పేది వీళ్ళే, అభివృద్ధి చేసిన వాడిని పక్కన నెట్టేసేది చెప్పేది కూడా వీళ్ళే. అంటే ఏది పడ్డా పైన పడ్డా కింద పడ్డా గెలుపు నాదే అన్నట్టు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మాటలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆలోచన, మనం మాట్లాడే మాట, ప్రతి మాట ప్రజలు చూస్తారు, ఇది వాస్తవం అవాస్తవం, రేపు పొద్దున్న ఇది నిజమైతే కనుక ప్రజలు ఓకే, ఇది అబద్ధమైతే రేపు ఈ పదకొండు సీట్లైనా వస్తాయని చెప్పి కనీసం ఆలోచించకుండా బెదిరింపు చర్యలు పాల్పడడం, లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి మాట్లాడడం, తప్పుడు సాక్ష్యాలు సృష్టించడం, ఇవన్నీ చేసిందే కాకుండా మళ్ళీ కూటమి ప్రభుత్వం విమర్శలు చేస్తా ఉన్నారు. పథకాలు ఎగ్గొట్టడం కోసం అక్రమ అరెస్టులు చేస్తున్నారా? ఏంటి సార్ మాట్లాడుతున్నారు? అసలు పథకాలకిను అరెస్టులకి ఏమైనా సంబంధం ఉందా?
ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు రెండు పథకాలు అవలంబించింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తా ఉన్నారు. కేవలం ఏడు నెలల పరిపాలన మాత్రమే జరిగింది. ఇక అరెస్టుల పరం అంటారా, ఒక్కసారి అరెస్ట్ అయిన వాళ్ళు ఒకసారి చూడండి. స్టార్టింగ్ వారగడ్డ అనిల్ అరెస్ట్ అయిన దగ్గర నుంచి వల్లభనేని వంశీ అరెస్ట్ వరకు ఒక్కసారి చూడండి. వీళ్ళందరూ ఏమైనా శ్రీరామచంద్రులు చక్కని మంచి వాళ్ళ? వీళ్ళు చేసినటువంటి పనులు ఒకసారి చూస్తే, వీళ్ళు చేసినటువంటి అన్ని అరాచక పనులు ఒకసారి చూడండి. ఏది చూసినా సరే ఏదో ఒక విషయంలో సోషల్ మీడియాని వేదికగా చేసిన ఎంత దారుణంగా మాట్లాడారో, లేదంటే అధికారం మాదే, రాబోయే రోజుల్లో మమ్మల్ని ఎవడేం చేయలేడు, ఎక్కడున్నా సరే మాకు జగన్మోహన్ రెడ్డి అన్న అండగా ఉన్నాడని చెప్పి వీళ్ళు విస్తృత స్థాయిలో ఎలా పెచ్చిరెళ్ళిపోయారో, ఏం చేశారో ప్రతిదీ పిన్ టు పిన్ ఆధారాలు ఉన్నాయి కదా. అన్ని చట్టపరంగా ఆధారాలు చూపించే కదా అరెస్ట్ చేసింది. ఇక రాజకీయాలకిను అసలు మీరు మాట్లాడే మాట ఏంటంటే పథకాలకిను ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు, దానికి అసలు కనీసం పొంతన ఉందండి మాట్లాడేదానికి. అరెస్టులు ఎందుకు చేస్తారు? తప్పు చేస్తారు, అరెస్ట్ చేస్తారు. పోనీ అక్రమంగా అరెస్ట్ చేసిననుకో ఏ అంశం మీద అరెస్ట్ చేస్తారు? పోనీ అక్రమంగా అరెస్ట్ చేసిననుకో దొంగ ఎప్పుడైనా దొరకకుండా మాండ కదా. అరెస్ట్ అయిన తర్వాత అక్రమంగా అరెస్ట్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం సేకరించగలిగారు నిజాలు? పోనీ సంబంధించినటువంటి కొంతమంది నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు కదా, బయటకు వచ్చాడు, నిన్నగా మొన్న మీరు కలిశారు. సో నందిగాం సురేష్ని కాస్త అడగండి, ఏ అంశాల మీద నిన్ను అరెస్ట్ చేశారు, నువ్వు నిజంగా ఈ పని చేసావు లేదో ఒకసారి అడగపోయారు వాడు నందిగాం సురేష్ని. నందిగం సురేష్ చెప్తాడు కదా, ఇదిగో నన్ను పోలీస్ స్టేషన్లో ఇలా ఎంక్వైరీ చేశారు, ఈ అంశాల గురించి మాట్లాడారు, అవును ఇన్ని అంశాల గురించి ఒప్పుకున్నా, ఇది నిజమే కాబట్టి ఇది ఒప్పుకోవాలా, ఇది బలవంతంగా ఒప్పించారు లేదా మామూలుగా ఒప్పించారు, మీకు అర్థమవుతుంది కదా. నిజంగా వాస్తవాలు ప్రజలకి చేరువేయాలనుకుంటే అక్రమ అరెస్టులు చేస్తే మీరు ప్రూఫ్ తీసుకొచ్చి ఎదురుగా కూర్చోబెట్టి అడగాలి. ఈ నందిగం సురేష్ వీళ్ళందరూ బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఎదురుగా కూర్చోబెట్టి ఇదిగో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా, నేను అండగా ఉంటా, అక్రమ అరెస్ట్ చేశారా, ఏమైనా ఇబ్బంది పెట్టారా ఒకసారి నాకు చెప్పండి అని చెప్పి ప్రెస్ ముందుకిను పోలీసులు ప్రజల ముందుకు తీసుకొస్తే కాస్త విషయాలు బయటపడతాయి కదా. అక్రమ అరెస్టులు అని చెప్పి నోట్లోంచి వచ్చి మాటే చెప్పడం తప్ప నిజాలు మాత్రం క్రమంగానే అరెస్ట్ అయిందని చెప్పి ప్రజలకి తెలుసు, అరెస్ట్ చేసిన పోలీసులకి తెలుసు. సో ఇప్పటికైనా ప్రజలు వాస్తవాలు నమ్ముతున్నారు. మీరు ఎన్ని బురద జల్లే రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా ప్రభుత్వం మాత్రం ఏమీ చేయలేరండి. ప్రజలకు మాత్రం గట్టి నమ్మకమే ఉంది కూటమి ప్రభుత్వం మీద.